ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథం 7:8 వచనం ప్రకారం కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి భాగాన్ని అనుసరించి హోషేయ గ్రంథము 9వ అధ్యాయము గత పాఠంలో మనం చూస్తూ వచ్చిన మొదటి నుంచి ఈ దినము 9వ అధ్యాయము 9 నుండి మనము కొన్ని భాగాలు చివరి వరకు తలంచుదాం. గమనించండి, గిబియాలో చెడు కార్యములు జరిగించిన నాడు జనులు దుర్మార్గులైనట్లు గమనించండి. గిబియాలో చెడు కార్యములు జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్టు వారు బహు దుర్మార్గులై యెహోవా వారి దోషమును జ్ఞాపకము చేసుకొనుచున్నాడు, వారి పాపములకై ఆయన వారికి శిక్ష విధించును. గిబియాలోనంట. ఈ విషయం మీకు తెలియాలనుకుంటే, గిబియాను గురించి తెలియాలనుకుంటే న్యాయాధిపతుల గ్రంథము 19వ అధ్యాయంలో 22 అక్కడ మీరు చదవండి, చూడండి వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి క్రియలు చేసినారో మనకు కనబడుతుంది. అందుకొరకనే దుర్మార్గులైన యెహోవా వారి దోషము జ్ఞాపకము చేసుకొనుచున్నాడు, వారి పాపములకు శిక్ష, పాపములకు ఆయన వారి పాపములకై ఆయన వారికి శిక్ష విధించును. ఏం చేస్తాడట? ఎందుకు శిక్ష విధించాలి? నేను ఒక మాట చెప్తాను, గమనించండి. దేవుడు ఎందుకు శిక్ష విధించాలి? దేవుడు ప్రేమగల దేవుడు, దేవుడు న్యాయం కలిగినటువంటి దేవుడు. ఎందుకు అనంటే మనలాగా ఆయన మనలాంటి వాడు కాదు, ఆయన మనలాంటి వాడు కాదండి. నిర్గమకాండము 34వ అధ్యాయములో దేవుడు అనేటువంటి వారు ఎవరు అనంటే స్పష్టంగా మనకి ఇక్కడ రాయబడుతుంది. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు, జాలి కలిగినటువంటి యొక్క దేవుడు. గమనించండి, 34వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటున్నటువంటి సందర్భము నేను మీకు గుర్తు చేస్తున్నాను, గమనించండి. 34వ అధ్యాయము 6వ వచనం. ఇక్కడ దేవుని దాసుడు మోషేతో చెప్తున్నటువంటి విషయం, అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వేయి వేల మందికి కృపను చూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి మళ్ళా రప్పించు, కుమారుల కుమారుల మీదికి రప్పించునని మీతో చెప్పుచున్నాను. దేవుడు దయగల దేవుడు, మహాకృపగలిగినటువంటి దేవుడు. కానీ దోషులను నిర్దోషులుగా ఎంచడు. దోషికి ఏం కావాలా? శిక్షే. అందుకని ఆయన న్యాయవంతుడు. మనలాగా దోషులను, మనకు మంచోడైతే వాడు ఎన్ని చేసినా సంకన పెట్టుకుంటాం. వాడు మంచోడే కానీ నీకు నచ్చకపోతే వాని గురించి ఎన్నైనా నిందలు మోపుతావు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. కనికరం గల దేవుడు, ప్రేమగల దేవుడు, అత్యంత కృపగల దేవుడు. అదే కోణములో దోషిని నిర్దోషిగా ఎంచడు, తప్పు చేసిన వాడిని శిక్షిస్తాడు. అందుకొరకనే మనుషుల్ని శిక్షించకుండా ఆయనే మనిషిగా వచ్చి భూలోకంలో మనకు రావంటి శిక్ష తన మీద వేసుకున్నాడు, తను శిక్షించబడ్డాడు. ఇది న్యాయానికి ఉన్నటువంటి విషయం. అందుకొరకనే ఆయన వారిని శిక్షిస్తాడంట. ఎన్ని చెప్పినా వాళ్ళు వినలేదు కాబట్టి వారికి ఏమొస్తుంది? శిక్ష వచ్చే దినాలలో ఉన్నాం. 10వ వచనం, అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్టు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి. దేవునికి ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా దొరికినారో ఈ వచనంలో రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, మనం ఆయనకు ఒక ద్రాక్ష పండ్లలాగా దొరికినాం. ఎక్కడ? అరణ్యంలో ద్రాక్ష పండ్లు దొరికినట్టు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి. చిగురు పెట్టు కాలమున అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీరు మీ పితరులు నాకు దొరికిరి. అయితే వారు బయల్పేరు వద్దకు వచ్చి ఆ లజ్జాకరమైన దేవతకు తమ్మును తాము అప్పగించుకొనిరి. తాము మోహించిన దాని వలనే వారు హేయమైరి. దేవుడు వారి యందు ఇంత ప్రేమ కలిగి, నాకయ్యో అరణ్యంలో ద్రాక్ష పండ్లు దొరికినట్టు దొరికినాయే, అంజూరపు చెట్టు మీద తొలి ఫలం దొరికినట్టు నాకు దొరికిందని ఆయన వారిని అంత ప్రేమిస్తే, అంత సన్మానించి వారికి ఎంతో క్షేమాన్ని చేకూరిస్తే వీళ్ళేం చేసినారు? దేవుడు వారిని అంత ప్రేమించి వారిని చేర్చుకుంటే వీళ్ళు బయల్పేరును అత్తుకొని లజ్జకరమైనటువంటి యొక్క దేవతలకు తమను తామును అప్పగించుకుని, ఈ దినాలు దేవతలు అనగానే చెప్పుకుంటున్నాం, ఎంతో భయంకరమైన యొక్క దినాలలో ఉన్నాం. లజ్జకరమైనటువంటి యొక్క దేవతలు అనగా ఇష్టారమైనటువంటి యొక్క జీవితాల్లో మనము క్రైస్తవులు అయిపోయినాం. ఇంకొక మాట చెప్పాలంటే ఈ దినాలలో క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళ యొక్క డ్రెస్అప్ చూస్తే, అంటే వాళ్ళ యొక్క వస్త్రధారణ చూస్తే ఎంత సిగ్గుకరంగా ఉన్నటువంటి యొక్క జీవితాలు. ఇవన్నీ విగ్రహాలే, విగ్రహాలే. పోయి విగ్రహాన్ని మొక్కన అవసరమే లేదు. మన యొక్క వస్త్రధారణ చూస్తే, మన యొక్క నడవడి, మన ప్రవర్తన చూస్తే ఏముందంట, ఇట్లాంటి దేవతలను అంట వారు. దేవతలకు, కొన్ని దేవతలకు ఏముంటాయంటే వస్త్రాలు లేకుండా ఉంటాయి. అట్లనే వీళ్ళు కూడా వీళ్ళ జీవితంలో కూడా వస్త్రాలు లేకుండా జీవించిన జీవితం, వాళ్ళ మాటలు కానీ వాళ్ళ నడవడి కానీ. చాలా మంది అనుకుంటే వీళ్ళు క్రైస్తవులేనా అంటే క్రైస్తవులే కానీ ఎంతో భయంకరంగా మాట్లాడకూడనటువంటి యొక్క మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అది మనం చెప్పడానికి వీలైనటువంటి మాటలు. అందుకనే దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవునిగా దేవుని బిడ్డలుగా నువ్వు ఏ విధంగా ఉంటున్నావు? అందుకనే వాళ్ళు ఏం చేశారంటే, దేవుడేమో వారిని అంత ప్రేమించి వారు తీసుకుంటే దేవునికి అవమానకరమైనటువంటి బయలు పేరు అత్తుకున్నట్టుగా ఏహ్యమైనటువంటి జీవితం అంట. ఇది నేను ఇంకా చెప్పడం బాగుండదు. 11వ వచనం, ఎఫ్రాయిము యొక్క కీర్తి పక్షిరాజు వలె పక్షి వలె ఎగిరిపోయే కీర్తి. ఏమండి కీర్తి, ఘనతలు, గౌరవాలు, పేరు ప్రఖ్యాతులు ఎన్ని రోజులు ఉంటాయండి? వాటిని పట్టుకొని ఎవడెవడో మనల్ని పొగుడుతున్నాడు అని చెప్పేసి వాని కొరకు మనం ఆత్మీయంగా నష్టం ఎందుకు పోవాలి? జననమైనను గమనించండి, ఇశ్రాయేలులో వారి కీర్తి ఎగిరిపోతుంది. జననమైనను గర్భముతో ఉండుట అయినను గర్భము ధరించుటైనను వారికి ఇక ఉండదంట. చూడండి ఎట్లాంటి పరిస్థితులు వచ్చేసినాయి. జననము లేదు, గర్భము లేదు అంటే వారు పిల్లలు లేనటువంటి వారిగా ఉన్నటువంటి స్థితి చూపిస్తుంది. 12వ వచనం, వారు తమ పిల్లలను పెంచినను వారికి ఎవరునూ లేకుండా అందమైన స్థలములో వారిని పుత్రహీనులుగా చేసేదను. నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును. వారిని విడిచిపెట్టగా. కాబట్టి ఒకవేళ పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి పిల్లలు లేనటువంటి వారుగా పుత్రహీనులుగా చేస్తాను, సంతానము లేనటువంటి వారుగా చేస్తాను. దేవుని విడిచిపెట్టేసి, ప్రేమగలన దేవుణ్ణి, జాలిగలన దేవుణ్ణి విడిచిపెట్టేసి ఇతర పద్ధతులను, ఇతర ఆచారాలను, ఇతర దేవతల యొక్క విధానాన్ని మనం అనుసరించి నడిచితే వచ్చేటువంటి యొక్క విషయం, వారట అందమైనటువంటి స్థలమును అట వాళ్ళు చేసిన పుత్రహీనులుగా చేస్తాను, నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగుతుంది. 13వ వచనం, లోయలో స్థాపింపబడిన తూరు వంటి స్థానమున నుండుటకై నేను ఎఫ్రాయిముని ఏర్పరచుకుంటుని, అయితే నరహంతకుల కప్పగించుటకై అది దాని పిల్లలను బయటకు తెచ్చినట్టు. ఎట్లుంది ఈ రోజుల్లో మన పిల్లలను ఎట్లా మనం తీసుకొని వస్తున్నాం, మన పిల్లల్ని ఎట్లా పెంచుతున్నాం చూస్తున్నాం. నరహంతకుల్లాగంట ఈ రోజుల్లో ఎక్కడ చూసిన సంఘాలలో కొట్లాటలు, ఎవరు యవనస్తున్నటువంటి యొక్క పిల్లలు లేక మన యొక్క పిల్లలు ఎట్లా ఉన్నారు? మన పిల్లలను నరహంతకుల్లాగా భయంకరులాగా మనం తీసుకొని వస్తున్నామా, లేక వారిని ఆత్మీయంగా తీసుకొని వస్తున్నామా? ఏం చేస్తున్నాం? అందుకనే లోయలో స్థాపింపబడిన తూరు వంటి స్థానముగా ఉండుటకై నేను ఎఫ్రాయిమును ఏర్పరచుకుంటుని, అయితే నరహంతకుల అప్పగించుటకై అది దాని పిల్లలను బయట తెచ్చును. యెహోవా వారికి ప్రతీకారం చేయును, వారికి నీవేమి ప్రతీకారం చేయదు అంట. దేవుడు వారికి ఏం చేస్తున్నాడు? ప్రతీకారం చేయబోతున్నాడు. కాబట్టి ప్రతీకారపు దినాలలో ఉన్నామండి. కార్యారంభం కంటే కార్య అంతము మేలు. చివరి దినాలలో ఉన్నాం. ఎక్కడ చూసినా ఇలాంటి భయంకరమైన యొక్క సంగతులు, దుర్మార్గమైనటువంటి యొక్క సంగతులు చూస్తున్నాం. అన్యాయం అగ్రహమైనటువంటి దినాల్లో చూస్తున్నాం. 14వ వచనంలో వారికి నువ్వు ఏం ప్రతీకారం చేస్తావంటే వారి స్త్రీలనట గొడ్రాండ్లుగాను ఎండు రొమ్ములు గల వారిగాను చేదును. అంటే ఇంకా పాలుండవు, బిడ్డలకు పాలుండవు అంటే ఎట్లాంటి స్థితి. 15వ వచనం, వారి చెడుతనమంతయు గిల్గాలులో కనబడుచున్నది. అచ్చటనే నేను వారికి విరోధినైతిని. వారి దుష్టక్రియలను బట్టి వారికను ప్రేమింపక నా మందిరములో నుండి వారిని వెలివేతును. వారి అధిపతులందరూ తిరుగుబాటు చేయువారట. ఈ రోజుల్లో దేవుని మందిరాలలో ఎట్లా ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు? నేను వారిని మందిరం నుంచి వెలివేస్తాను, వారికి అధిపతులుగా ఉన్నారంట దేవుని మందిరంలో. కాబట్టి ఎంత అక్రమంగా జరుగుతున్న దినాలలో ఉన్నాం. ప్రియులారా, ఈ మాట చదవండి, గ్రహించండి. భయంకర దినాల్లో ఉన్నామండి, నష్టపోవద్దండి. ఎందుకంటే దేవుని యొక్క శిక్ష తీర్పు వచ్చే దినాలలో ఉంటున్నాం. తర్వాత ఇంకో గమనించండి, 16వ వచనం, ఎఫ్రాయిము మొత్తబడెను, వారి వేరు ఎండిపోయెను, వారు ఫలమియ్యరు, వారి పిల్లలు కైనను వారి గర్భ నిధులు నుండి వచ్చు సొత్తును నేను నాశనం చేస్తాను. ఎంత శిక్ష తీర్పు తీసుకొచ్చుకుంటున్నాను. దీని అంతటి కారణము 17వ వచనం జాగ్రత్తగా గమనించండి. ఇంత గొప్ప నష్టాన్ని జరగడానికి కారణం ఏంటంటే వారు నా దేవుని మాటలను ఆలకింపలేదు. ఇదే కారణం. దేవుని మాటలు వింటున్నామా మనం? దేవుని దాసుల ద్వారా దేవుడు మనకు రాసి పెట్టిన గ్రంథంలోని మాటలు వింటున్నామా? పై వచనం చదువుకున్నాం మనం. ఎట్లాంటి వాళ్ళంట? ఇదే 9వ అధ్యాయం 8వ వచనంలో వాళ్ళంట శత్రువుల్లాగా ఉన్నారంట. ఇంకోటి శత్రువుల్లాగా వాళ్ళంటే దేవుని వాక్యాన్ని చెప్పేటువంటి వారు ఎట్లా ఉన్నారు ఈ రోజులంటే నీకు శత్రువుల్లాగా ఉన్నారు. కాబట్టి ఇది ఎంత కష్టమైన విషయము, ముళ్ళలాగా ఉన్నారా? కాబట్టి అందుకనే దేవుని బిడ్డలారే మాట గమనించ, వారు నా దేవుని మాటలు ఆలకింపలేదు గనుక ఆయన వారిని విసర్జించెను, వారు దేశమును విడిసి అన్యజనుల్లో తిరుగుదురు. ఈ మాటలు వింటుంటే మనము దేవుని మాటకు వింటున్నామా? ఆయన మాట వింటే మేలుంది, మేలుంది. దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది, నా మాట విని నన్ను పంపిన వాడి యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటుతాడు. కాబట్టి ఈ రాబోయేటువంటి దినములలో ఈ తీర్పు ఉందండి. మనం చదువుకుంటే ఇక రాజుల కాలాన్ని గురించి. అందుకనే నేడు ఆ రోజుల్లో జరిగేటువంటి సంగతులు ఈ రోజు జరిగినట్టే కనబడతా ఉన్నాయి. ఈ దినాల్లో సంఘాలలోను దేశంలోను ఎట్లా ఉన్న ప్రజలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇలాంటి మోసయుక్తమైనటువంటి యొక్క విషయాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి ఆ ద్రాక్ష పండు దొరికినట్లు, ఆ అంజూర పండు దొరికినట్టు మనల్ని కనికరించినాడు. కాబట్టి ఆయన ప్రేమను మనం దూరపరచుకోకుండా, ఆయన యొక్క శిక్షకు మనం పాత్రులమయ్యే వారం కాకుండా ఆయన ప్రేమకు మనము పాత్రులమయ్యే వారంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడి నడిపించినట్లు తీర్మానం కలిగి ఉందాం, తీర్మానం కలిగి ఉందాం. ఆయన మాటలు లోబడదాం. ప్రియమైన తండ్రి, ఈ మాటలు దీవించి మీరు ఆశీర్వదించమని ఇచ్చినందుకు మీకు వందనం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయండి మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.